ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ముందుకు దూసుకుపోతుండగా మోదీ పర్యటన దృష్ట్యా ఇప్పుడు ఫోకస్ అంతా అమరావతిపైనే. మే 2న ప్రధాని మోదీ స్వయంగా అమరావతిలో పునఃప్రారంభ కార్యక్రమాలకు హాజరు కావడంతో ఇది కేవలం ఓ ప్రారంభోత్సవం అయితే కాదు, గేమ్ ప్లాన్ రివీల్ అయ్యే కీలక సమయం కావచ్చు. ఢిల్లీ పర్యటనలోనూ బీజేపీ నేతలు రాష్ట్ర అభివృద్ధి పట్ల తమ ప్రమాణాన్ని వెల్లడించగా, అదే సమయంలో సీఎం చంద్రబాబు గేమ్ చేంజింగ్ ప్రపోజల్తో ముందుకొచ్చారు. అమరావతిని ఓ మెగా సిటీకే కాదు, ఫ్యూచర్ గ్లోబల్ హబ్గా మార్చే దిశగా మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తున్నారు. అమరావతి, గుంటూరు, తాడేపల్లి, విజయవాడ అన్నీ కలిపి ప్రపంచ స్థాయి సిటీగా రూపుదిద్దేలా ప్రణాళికలు సాగుతున్నాయి. ఈ ప్రతిపాదనలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఐకానిక్ టవర్లు, క్రీడా నగరం, ట్రాక్ రోడ్లు, రిటర్నబుల్ ప్లాట్ మరియు 360 కిలోమీటర్ల రోడ్ నెట్వర్క్ అన్ని కీలక భాగాలుగా ఉన్నాయి. గ్రావెల్, కంకర, నిర్మాణ మెటీరియల్కు 851 ఎకరాల గనులు భూమిని ఇప్పటికే కేటాయించడం ద్వారా ఇదొక మిషన్ మోడ్గా మారింది. ఈ పర్యటనలో మోదీ ద్వారా కేంద్రం నుంచి భారీ ప్యాకేజీ లేదా ప్రాజెక్టుల అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఎక్కువ. ఇక ఇది జరిగితే బీజేపీకి రాజకీయంగా కరెక్ట్ టర్న్, టీడీపీకి అమరావతి రిబెల్ హ్యాండిల్, జనసేనకు ప్రజల్లో రిపోజ్ బలపడేలా మారుతుంది. మొత్తంగా చూస్తే బీజేపీ గేమ్ ప్లాన్ స్పష్టంగా కనిపిస్తుంది. చంద్రబాబు ప్రపోజల్ ఎలివేట్ అవుతుంది. మోదీ పర్యటన కూటమి స్టేటస్కి స్టాంప్గా వేయనుంది. ఇది కేవలం ఓ పర్యటన కాదు, ఇది 2024 తర్వాతి నూతన ఆంధ్రవానికి పునాది కావచ్చు.